అనగనగా సీతాపురం అనే గ్రామంలో నారయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి ఒకరోజు ఒక ఆలోచన వచ్చింది.
కుటుంబం, సంసారం ఇవన్నీ వట్టి లంపటాలు. హాయిగా సన్యాసం తీసుకుని ముక్కు మూసుకొని జపం చేసుకుంటూ గడిపేస్తే మంచిది
అనుకున్నాడు. వెంటనే ఒక గురువు దగ్గరకు వెళ్ళి తన మనసులో మాట చెప్పాడు.
నాయనా, బాగా ఆలోచించుకో. సన్యాస జీవితంలో చాలా నియమాలు ఉంటాయి. నువ్వు అనుకున్నంత సుఖం ఉండదు
అని చెప్పాడు.
లేదు స్వామి, నాకు అన్నీ తెలుసు. దయచేసి నాకు సన్యాసం ఇప్పించండి
అని అడిగాడు నారయ్య. తరువాత ఊరి బయట ఒక పాక వేసుకుని ధ్యానం చేసుకుంటూ ఊరి ప్రజలు తనకు సమర్పించే పళ్ళు తింటూ జీవించసాగాడు. నారయ్యకు రెండు గోచీలు మాత్రమే ఉండేవి. ప్రతిరోజూ స్నానం చేసి ఒకటి ఆరేసుకునేవాడు, ఒకటి కట్టుకునేవాడు. ఇదిలా ఉండగా ఒక ఎలుక నారయ్య గోచీలను కొరికివేయసాగింది. ఎన్నిసార్లు గోచీలు మార్చినా అలాగే కొరికేస్తుండేది. ఒకరోజు ఒక గ్రామస్థుడు నారయ్య దగ్గరికి వచ్చి
అయ్యా, ఈ పిల్లిని మీ పాకలో ఉంచుకోండి. దీని వలన మీకు ఎలుక బాధ ఉండదు
అని చెప్పాడు. ఆ తరువాత ఆ పిల్లి పోషణకు పాలు అవసరం కదా. గ్రామస్తులంతా కలిసి నారయ్యకి ఒక ఆవును కొని బహూకరించారు. ఆ ఆవు పాలు పితికేందుకు, దాన్ని అడవికి తీసుకుని మేపుకుని వచ్చేందుకు మనిషి కావాలి కదా. ఎవరినైనా పెట్టుకుంటే వాడికి జీతమివ్వాలి. అందుకని గ్రామస్తులందరూ
అయ్యా, మీరు పెళ్లి చేసుకుంటే మీ నిత్య కృత్యాలన్నీ సజావుగా సాగుతాయి
అని సలహా ఇచ్చారు. అమ్మాయిని కూడా వాళ్లే వెతికారు. నారయ్య మొత్తానికి పెళ్లి చేసుకున్నాడు. ఒకరోజు నారయ్య భార్య, మీకు గోచి అస్సలు బాగాలేదు, పంచ కట్టుకోండి అని చెప్పింది. సరే అని పంచెలు కొన్నాడు. కొన్నాళ్లకు వారికి బిడ్డలు పుట్టారు. వాళ్లను పోషించేందుకు డబ్బు కావాల్సి వచ్చింది. గ్రామస్తులతో మాట్లాడి ఒకరి పొలాన్ని కౌలుకు తీసుకుని సేద్యం చేయడం మొదలుపెట్టాడు. ఆ తరువాత ఒక పెద్ద ఇల్లు కట్టుకున్నాడు. సొంతంగా పొలం కొనుక్కున్నాడు. ఎద్దులు కొన్నాడు. సంసారం పెరిగిపోయింది. ధ్యానం, జపం అన్నీ వెనకబడిపోయాయి. డబ్బు యావ బాగా పెరిగిపోయింది. నారయ్యకు మనశ్శాంతి కరువైంది. ఇది ఇలా ఉండగా ఒకసారి అతడి గురువు అతన్ని చూడ్డానికి వచ్చాడు. ఆయన ఇదంతా చూసి ఆశ్చర్యపోయి
ఇదేంటి నారయ్య, నేను చెప్పిందేమిటి, నీవు చేస్తున్నదేంటి
అని అడిగాడు. అప్పుడు నారయ్య
గురుదేవా, గోచీలతో పేచీ వచ్చింది
అని అన్నాడు.
గురుదేవా, నా గోచీని కాపాడుకోవడానికి ఎంత పటాటోపం పెట్టుకోవాల్సి వచ్చింది
అని చెప్పాడు. అప్పటినుండి లోకంలో కౌపీనా సంరక్షణార్థం అయం పటాటోపః అనే సామెత వాడుకలోకి వచ్చింది. ఈ కాలంలో ఒకదానికోసం ఒకటి ఏర్పరుచుకుంటూ వెళ్లేవాళ్లని చూసి ఈ సామెత వాడుతూ ఉంటారు పెద్దవాళ్లు. అనగా అనగా సీతాపురం అనే గ్రామంలో సూరయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతడు పక్క ఊరి సంతలకు వెళ్ళి అక్కడ పూసలదండలు అమ్ముకుని వచ్చిన డబ్బుతో జీవించేవాడు. సూరయ్య చాలా తెలివైనవాడు. సమయస్ఫూర్తిగా మాట్లాడి తన దగ్గర ఉన్న పూసలదండలన్నీ జనానికి తెలివిగా అమ్మేసేవాడు. ఒకరోజు సూరయ్య రామపురం సంతకు రంగురంగుల పూసలదండలు తీసుకువెళ్లాడు. అది ఎండాకాలం కావడంతో వేడి చాలా ఎక్కువగా ఉంది. అప్పుడు సూరయ్య సంతలో ఒక చెట్టు కింద కూర్చుని తన పూసలదండలు అమ్మడం మొదలుపెట్టాడు. చుట్టూ చేరిన జనంతో ఒక్కొక్క పూసలదండ పైకి తీసి
ఇవన్నీ మహిమగల పూసల దండలు. ఈ ఎరుపు రంగు పూసల దండ మెడలో వేసుకుంటే సకల సౌభాగ్యాలు కలుగుతాయి. ఈ పచ్చ రంగు పూసల దండ మెడలో వేసుకుంటే వ్యాపారం బాగా సాగుతుంది. ఈ పసుపు రంగు పూసల దండ మెడలో వేసుకుంటే సకల సంపదలు కలుగుతాయి. ఈ నల్ల రంగు పూసల దండ వేసుకుంటే గ్రహపీడలు పోతాయి. ఈ తెల్ల రంగు పూసల దండ వేసుకుంటే అన్న వస్త్రాలకు లోటు ఉండదు. ఈ నీలిరంగు పూసల దండ వేసుకుంటే ఆయురారోగ్యాలు ఇబ్బంది ఉండదు. ఈ బంగారు రంగు పూసల దండ వేసుకుంటే కోరిన కోరికలన్నీ సిద్ధిస్తాయి
అని చెబుతూ తన దగ్గర ఉన్న పూసలదండల మహిమ గురించి చెప్పసాగాడు. సూరయ్య చెప్తున్న మాటలు అక్కడికి వచ్చిన జనమంతా ఆసక్తిగా వినసాగారు. అతడు చెప్పినట్లు జరుగుతాయని ఆశతో జనమంతా వారికి కావలసిన పూసలదండలు కొనసాగారు
బాబూ, నువ్వు చెప్పినట్టు నిజంగా జరుగుతుందా?
అని కొంతమంది సూరయ్యను అడిగారు.
నూటికి నూరు శాతం నేను చెప్పినట్టు జరిగి తీరుతుంది. ఇప్పటికే ఎంతోమంది నేనిచ్చిన పూసల దండల వల్ల ఎంతగానో అభివృద్ధి చెందారు, హాయిగా జీవిస్తున్నారు
అని చెప్పాడు. సూరయ్య మాటలు విని ఉత్సాహంగా అతని దగ్గర పూసలదండలు కొనుక్కోసాగారు. అంతేకాక అక్కడ ఉన్న మిగిలిన జనంతో
అతడు మహిమగల పూసల దండలు అమ్ముతున్నాడు, మీరు కూడా కొనుక్కోండి
అని ప్రచారం కూడా చేయసాగారు. దాంతో వాళ్ళు కూడా సూరయ్య దగ్గర వారికి కావలసిన పూసలదండలు కొనుక్కోసాగారు. అదంతా పక్కనే జామకాయలమ్ముకుంటున్న చలమయ్య అనే యువకుడు గమనించసాగాడు.
ఏమయ్యా, నీకు పూసల దండ అవసరం లేదా? ఎందుకు అదృష్టాన్ని వద్దనుకుంటున్నావు? నువ్వు కూడా ఒకటి కొనుక్కుని మెడలో వేసుకో, నీ సుడి తిరుగుతుంది
అని చెప్పాడు. అప్పుడు చలమయ్య నవ్వుతూ
నువ్వు నాలుగు డబ్బుల కోసం ఎంత ఎండలో మాడిపోతూ చెమటలు కక్కుకుంటూ పూసల దండలు అమ్ముకుంటున్నావు. చూస్తుంటే నీకు ఆరోగ్యం కూడా సరిగా ఉన్నట్టు కనిపడడం లేదు. నిజంగా నువ్వు అమ్మే దండలలో మహిమ ఉంటే ఆ దండలను నువ్వే మెడలో వేసుకుని సకల సౌభాగ్యాలు పొందొచ్చు కదా. ఆ పని ఎందుకు చేయడం లేదు
అని అడిగాడు. ఆ మాటలకు సూరయ్య ఏమీ చెప్పలేక గతుక్కుమన్నాడు.
కూటి కోసం కోటి విద్యలు అన్నారు. జనమంతా ఏదో ఆశపడి నీ దగ్గర పూసల దండలు కొనుక్కుంటున్నారే తప్ప పూసల దండలలో ఏ మహిమ ఉండదని వాళ్లకు కూడా తెలుసు. అయినా నీ మాటకారితనం నాకు బాగా నచ్చింది.
అని అన్నాడు చలమయ్య. అప్పుడు సూరయ్య నవ్వుతూ, నువ్వు బాగా అర్థం చేసుకున్నావు. ఇదిగో ఈ పూసలదండ నీకు బహుమానంగా ఇస్తున్నాను. దీనికి ఏదో మహిమ ఉందని నేను చెప్పడం లేదు. ఇది నీ మెడలో అలంకారంగా వేసుకుంటే చాలా బావుంటుంది అని ఇచ్చాడు. చలమయ్య కృతజ్ఞతలు చెప్పి దాన్ని తీసుకున్నాడు. ప్రతిగా నాలుగు జామపళ్ళు సూరయ్య చేతిలో పెట్టాడు.